Welcome to Hit T V. నేను మీ నిర్మల. ప్రస్తుతం అయితే మనము ఇక్కడ కేపీహెచ్బి పిఎస్లో ఉన్నాము. ఎందుకంటే ముందుగా మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి మహిళలకు చాలా గోల్స్ ఉంటాయి, ఎన్నో ఎన్నో విధాలుగా కూడా ఎన్నో రంగాల్లో కూడా ముందుకు రావాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే మహిళలను భూదే భూమాతతో పోలుస్తూ ఉంటారు. భూదేవికి ఉన్న సహనం మహిళలకు ఉంది అని అంటారు. కానీ ఆ సహనం వీడిందంటే ఆ భూమాత కూడా భూకంపాలను సృష్టిస్తుంది. అదే విధంగా మహిళలు కూడా అదే విధంగా కూడా అంతే ఉత్సాహంతో మహిళా రంగంలో దూసుకుపోతున్నారు.
అంతే.
ఎన్నో రంగాల్లో మహిళలు దూసుకుపోతూనే ఉన్నారు. అందుకు మరి మహిళలు గట్టిగా వాళ్ళ వాళ్ళు అనుకున్న గోల్స్కి రీచ్ అవ్వాలంటే ఇప్పుడు మన సమాజంలో జరుగుతున్న మహిళల పైన అఘాయిత్యాలు, అత్యాచారాలు ఎన్నో జరుగుతున్నాయి, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ మనోధైర్యాన్ని పెంచుకోవాలంటే, వాళ్ళ గోల్ని రీచ్ అవ్వాలంటే ఈరోజు మనం అడిగి తెలుసుకోవడానికి, మంచి మంచి సలహాలు ఇవ్వడానికి కూడా మన ముందు ఉన్నారు Sub Inspector Roopa గారు. తను మరి ఈ మధ్య ఒక సిల్వర్ మెడల్ని కూడా సాధించారు. అదేంటి అంటే కూడా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో తన ప్రతిభను, ఉత్తమ ప్రతిభను ప్రదర్శించి కూడా తను మెడల్ని సొంతం చేసుకున్నారు. అంటే ఈ స్టేజ్కి ఎలా వచ్చారు, ఏంటి ఇది అందరూ ఆదర్శంగా కూడా తీసుకోవాలి మరి మేడంని. అందుకే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఒక మహిళగా మీరు అవార్డు పొందడం అనేది కూడా చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
యాక్చువల్గా మీ గురించి తెలుసుకుందామనే ఈ మహిళల దినోత్సవం సందర్భంగా ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
హ్మ్. Thank you. హ్మ్. హ్మ్. Thank you. మీకు కూడా women's day celebration.
Thank you, thank you so much madam.
హ్మ్. హ్మ్.
Madam, అంటే మీరు ఒక ఎస్ఐగా అంటే ఎందుకు అంటే అదే గోల్ పెంచుకున్నారా, ఇంకా ఏదైనా ఉండేనా?
హ్మ్. యాక్చువల్‌గా నేను బీటెక్ ఇక్కడ జేఎన్‌టీయూలోనే చేశాను.
ఓకే,
జేఎన్‌టీయూలో చేశాక అప్పుడే అనిపించింది అనమాట, గవర్నమెంట్ జాబ్ ఏదైనా చేద్దాము అని. అలా ప్రిపేర్ అవ్వకుంటూ ఆహ్, ఎస్ఐకి కూడా ప్రిపేర్ అయ్యాను.
ఓకే,
సో, ఇంట్రెస్ట్ కొంచెం ప్యాషన్ కూడా ఉండేసరికి హ్మ్.
ప్యాషన్ కూడా ఉంది, అందుకు ఇప్పుడు ఎస్ఐగా మీ గోల్ మీరు రీచ్ అయ్యారంటారు.
హ్మ్. అంతే. <chuckles>
అంటే లేడీస్కి నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో లేడీస్ ఉన్నారంటే బయట లేడీస్ కూడా ఎంతో ధైర్యంగా ఉంటారు, లేడీస్ ఉన్నారు అని చెప్పేసి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలా అంటే మీరు ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో క్రిటికల్ కేసులు ఏమన్నా అంటే మీరు ఫేస్ చేసినాయి, మీకు క్రిటికల్ అనిపించినాయి ఏమైనా ఎదుర్కొన్నారు?
లేదు. మాకు జనరల్‌గా చాలానే వస్తుంటాయి క్రిటికల్‌గా అనేటివి.
చాలా క్రిటికల్ అనిపించినాయి కూడా ఒకటి రెండు మాకు.
హ్మ్. అంటే మాక్సిమం నేనెక్కువ పోక్సో, మైనర్ రేప్ అట్లాంటివి చూస్తుంటాను. సో, అందులో ఏంది అంటే చాలా చిన్న చిన్న minor బ three years, four years వాళ్ళు చెప్పలేని సిట్యుయేషన్‌లో ఉంటారు. అయినా అవి రికార్డ్ చేయడము, వాళ్ళు చెప్పేటప్పుడు అవన్నీ వినడము.
ఎలా అనిపిస్తుంది ఒక మహిళ?
అంటే మాక్సిమం ఇట్లాంటి కేసెస్‌లో ఏంది అంటే మ- ఆ పేరెంట్స్‌కి తెలిసిన వాళ్ళు గానీ, ఆ పిల్లలకి తెలిసిన వాళ్ళు, నియర్ బై వాళ్ళు మాక్సిమం అలాంటి వాళ్ళే ఉంటారు. సో, పేరెంట్స్ ఏంది అంటే ఎంత క్లోజ్ పర్సన్స్ అయినా గానీ పిల్లలు, ఎస్పెషల్లీ చిన్న పిల్లలు, అమ్మాయిలు ఉంటారు కదా! వాళ్ళ విషయంలో ఒక కన్నేసి ఉంచుకోవాలి.
కంపల్సరీ. ఎందుకు అంటే ఏ టైంలో ఎట్లా జరుగుతుందో తెలియదు.
అవును.
ఫస్ట్ మనతో బాగానే ఉంటారు బయట వాళ్ళు, తర్వాత ఇప్పుడు పిల్లలు వాళ్ళు చెప్పుకోలేరు, వాళ్ళకి అసలు అది ఏందో కూడా తెలియదు.
ఉమ్.
ఆ సిచ్యువేషన్ ఇలా అవుతుంది అలా అవుతుంది అంతా అయిపోయినాక పేరెంట్స్ వచ్చి మాకు తెలియదు, ఆ అబ్బాయి మా మంచి మాతో మంచిగా ఉంటాడని చెప్పేసి అట్లా కేర్ టేక్ కేర్ టేకర్ లాగా పెట్టించుకున్నాము అలా అని చెప్పేసి.
ఉమ్. అవును. ఉమ్.
సో అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఉమ్.
ఇట్లాంటి కేసెస్లో ఏంది అంటే మనకు తెలిసిన వాళ్ళు మనల్ని బా వాళ్ళు ఏంది అంటే పేరెంట్స్ ఎక్కువ అవైలబుల్ ఉండరు, ఎక్కువ పట్టించుకోరు, అంటే వర్క్ బిజీలో ఉండి కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు.
ఉమ్. అవును. ఉమ్. వీళ్ళని నెగ్లెక్ట్ చేస్తారు.
కావాలని కాకపోయినా కానీ వాళ్ళకి అంత టైం ఉండదు.
అవును.
సో అట్లాంటి వాళ్ళని ఎక్కువ ఫోకస్ చేస్తారు.
ఉమ్.
నేను మాట్లాడిన దాంట్లో కూడా అబ్జర్వ్ చేసింది అదే.
అదే. అంటే ఎప్- మీరు మీకు ఎనీ టైం ఎప్పుడు ఎప్పుడైనా అర్ధరాత్రి కూడా కాల్ వస్తూ ఉంటాయి ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే కదా.
వాళ్ళు
అలాంటి సిచ్యువేషన్లో అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ కానీ ఫ్యామిలీస్ కూడా ఉంటారు, ఏదైనా ప్రాబ్లమ్స్ ఫ్యామిలీస్ నుంచి వస్తాయంటారు.
ఉంటారు. అంటే మా ఫ్యామిలీకి ఆల్రెడీ ముందే తెలుసు నా జాబ్ ఇలా ఉంటుందని. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మా ఫ్యామిలీ నాకు చాలా సపోర్ట్ అండి ఈ విషయంలో అయితే.
రెండు ఎలా బ్యాలెన్స్ చేస్తూ ఆ.
మా మదర్ సైడ్, మా హస్బెండ్ సైడ్, మా అత్తమ్మ వాళ్ళు అందరూ బాగా సపోర్ట్ చేస్తారు.
ఉమ్.
ఈ వర్క్ ఈ టైంలో ఉంది అంటే సరే పోనీ వర్క్ అని చెప్పేసి చెప్పేస్తారు.
ఓకే మేడం, ఇప్పుడు మీరు మొన్న సిల్వర్ మెడల్ తీసుకున్నారు అంటే ఫిబ్రవరిలో టెన్ టెన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు నిర్వహించిన అకాడమీలో మాత్రం సిల్వర్ మెడల్ తీసుకున్నారు, ఎలా అనిపించింది?
ఫిఫ్టీన్త్ చాలా మంచిగా అనిపించింది అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఓవరాల్ నేషనల్ లెవెల్ కాంపిటీషన్, అన్ని స్టేట్స్ నుంచి అందరూ వస్తారు ప్రతి ఒక్కరు.
అవును. అవును. ఉమ్.
అందులో మన స్టేట్ నుంచి నేను ప్లస్ కొంతమంది టీం రిప్రజెంట్ చేయడానికి అక్కడికి వెళ్తాము.
ఓకే.
అందులో నాకు ఈ scientific AIDS investigation silver medal వచ్చిందండి.
ఉమ్.
ఇది చాలా ఏమంటారు, ఎప్పటి నుంచో ఇది నా డ్రీమ్ అనమాట.
డ్రీమ్.
ఇందులో లాస్ట్ ఇయర్ ఒకసారి పార్టిసిపేట్ చేశాను. సో ఈసారికి ఏంది అంటే నాకు ఓవరాల్ ఐడియా, ఓవరాల్ వ్యూ వచ్చింది.
ఉమ్.
ఇక్కడ కూడా ఏంది, మళ్ళీ ఇది రాంచీలో జరిగింది, జార్ఖండ్లో. ఇందులో టెన్ డేస్ అక్కడే ఉండాల్సి వచ్చింది.
టెన్ డేస్ అక్కడే ఉన్నారు.
టెన్ డేస్ అక్కడే ఉండాల్సి వచ్చింది. నాకు త్రీ ఇయర్స్ బాబు,
త్రీ ఇయర్స్ బాబును వదిలేసి అక్కడ ఉన్నారు.
త్రీ ఇయర్స్ బాబు. అదే అంటే ఫ్యామిలీ రిస్కీ జాబ్, నేను అదే చెప్తున్నా.
రిస్కీ జాబ్ కదా మరి.
ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి నేను అది వదిలేసి ఇక్కడ నా ఫోకస్ ఇక్కడ చేసుకున్నాను.
ఉమ్.
మళ్ళీ మా బాబు కూడా నాకు బాగా సపోర్ట్.
బాగా సపోర్ట్.
త్రీ ఇయర్స్ అయినా అర్థం చేసుకుంటాడు.
పర్లేదు మమ్మీ వెళ్ళు, నేను నేను ఉంటాను అని చెప్తూ ఉంటాను.
<laughs> ఏ మెడల్ తీసుకొచ్చినావు మమ్మీ అని అడిగాడు.
తీసుకొచ్చి తన మెల్లో వేసారా? ఇంకా ఇప్పుడు అదే కదా చేస్తూ ఉంటారు.
అంతే.
ఓకే, అంటే మీ ట్రైనింగ్ పీరియడ్ లో కూడా ఎలాంటి అంటే ఏదైనా చేదనుభవాలు ఎదురైనాయా మేడం?
ట్రైనింగ్లో అట్లే అంటే నేను యాక్చువల్గా మొత్తం సిటీయే, సో సాఫ్ట్గా పెరిగాను చాలా.
ఉమ్.
అక్కడ కొంచెం రఫ్ ఉండే ట్రైనింగ్ అంటే స్ట్రాంగ్గా తయారు కావాలంటే కొంచెం స్ట్రాంగ్ ట్రైనింగే ఉండాలి కదా.
ఉమ్.
సో ఫస్ట్లో కొంచెం అలవాటు కానీ టైం పట్టింది, ఆఫ్టర్వర్డ్స్ బాగానే ఉండే.
ఉమ్. ఓకే మేడం, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన తెలంగాణలో మహిళల కోసం ఇంకా ఏమైనా కొత్త ఆ, చట్టాలు కానీ, లేకపోతే వాళ్ళ కోసం ఇంకా స్పెషల్గా ఎలాంటి సే- అంటే వాళ్ళ కోసం సెక్యూరిటీ ఎలా పెంచారా, లేకపోతే ఎలాంటి సెక్యూరిటీ పెంచారు?
హ్మ్. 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 ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే తెలంగాణ స్టేట్ ఫామ్ అయ్యాక ఉమెన్ పోలీస్ అనేటిది ఎక్కువ అయ్యారు. మీరు అబ్జర్వ్ చేశారో చేయలేదు, ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఉమెన్ ఎస్ఐలు కానీ ఉమెన్ కానిస్టేబుల్స్ కానీ మీకు చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు అట్లా లేకుండే.
ఉమ్.
అదొకటి. దీనివల్ల ఏంది అంటే ఏదైనా లేడీస్ ఏదైనా ప్రాబ్లం చెప్పుకోవాలనుకున్నా కానీ ఉమెన్ పోలీస్ స్టేషన్లో ఉమెన్ ఎస్ఐలు ఉన్నారు, వాళ్ళకి మేము డైరెక్ట్గా మా ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు. ఇది ఒకటి ఉంటుంది, ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది.
ఓకే.
ఏ టైంలోనైనా అవైలబుల్ ఉంటారు, మళ్ళీ అవైలబుల్ ఉంటారు.
ఏ టైం అయినా అవైలబుల్ ఉంటారు. అంటే ఇప్పుడు చాలా మంది కూడా వాళ్ళ గోల్ రీచ్ అవ్వడానికి చాలా అంటే చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు.
అవును.
అవి ఏ రకంగా అయినా కావచ్చు, మానసికంగా శారీరకంగా ఎదుర్కొంటూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సూచనలు అంటే వాళ్ళ గోల్ రీచ్ అవ్వడానికి?
ఫస్ట్ మనలో మనకి నమ్మకం ఉండాలి.
ఓకే.
ఏదైనా కానీ ఫెయిల్యూర్స్ అనేవి వస్తే పోతాయి అలా అని చెప్పేసి డౌన్ అవ్వకూడదు.
ఉమ్.
ఏ ఫెయిల్యూర్ వచ్చినా మళ్ళీ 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 ట్రై చేస్తుండాలి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, నడ వెంటనే నడవంగానే నడవడం స్టార్ట్ చేస్తే నడుస్తారా?
అవును.
కాదు కదా.
లేదు. అవును.
వాళ్ళు పడతారు లేస్తారు, పడతారు లేస్తారు, కానీ లాస్ట్కి నడుస్తారు. మనం కూడా అంతే, ఒకసారి ఫెయిల్యూర్ వచ్చినంత మాత్రాన డౌన్ అయిపోకూడదు.
ఎందుకంటే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేక, వాళ్ళు అనుకున్నది సాధించలేక, లేదా ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే తనను టార్చర్ చేస్తుంటేనో, అంటే ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్స్ కూడా చూస్తున్నాం, లవ్ చేయకపోతే కూడా వాళ్ళ మీద అఘాయిత్యాలు చేయడం అలాంటివి చేస్తున్నారు.
ఉమ్. అవును, రీచ్ అవ్వాలి. ఉమ్. ఉమ్. అవును.
అలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు బయటికి చెప్పుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు.
ఉమ్.
వాళ్ళ కోసం మీరేం జాగ్రత్తలు చెప్తారు?
మన మైండ్ మనం స్ట్రాంగ్గా ఉండాలండి. ఇంకోటి మనం ఫైనాన్షియల్గా డిపెండెంట్గా ఉండాలి, వేరే వాళ్ళ పైన కాకుండా మనది మనం.
ఉమ్.
ఎప్పుడైతే మనం ఫైనాన్షియల్గా డిపెండెంట్గా ఉంటామో మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది బూస్టప్ అవుతుంది.
అవును.
ఎందుకంటే ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా నా సొంతంగా నేను చేసుకోగలను ఏదైనా అన్న కాన్ఫిడెన్స్ మనకు వచ్చేస్తుంది.
ఉమ్.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సిచ్యువేషన్స్లో మనము ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. వర్క్ విషయంలోనైనా ఏదైనా, ఇక్కడ ఆఫీస్ వర్క్ ఉంది మనకి, ఈ స్ట్రెస్ ఉంటుంది, ఈ స్ట్రెస్ ఇక్కడికి వదిలేసేయాలి.
ఉమ్. అవును.
ఈ స్ట్రెస్ మనం ఇంటికి తీసుకొని వెళ్ళాం అనుకో, అప్పుడు మనకి ఫ్యామిలీ క్లాషెస్ అనేటివి వస్తాయి.
ఉమ్. అవును.
ఫ్యామిలీ స్ట్రెస్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును.
ఆ ఫ్యామిలీ స్ట్రెస్ అక్కడికి వదిలేసి ఇక్కడ వర్క్ కాన్సన్ట్రేట్ చేసుకోవాలి.
ఉమ్.
ఎక్కడికక్కడ వదిలేసాం అనుకోండి, మనకు కొంచెం బ్యాలెన్స్డ్ లైఫ్ ఉంటుంది. దీన్నే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటారు యాక్చువల్గా.
అవును. <laughs> అదైతే నిజమే. ఎందుకంటే ఈ మధ్య కూడా మీకు తెలియదంటే ఏం లేదు, మాకు మీడియాకి తెలియదంటే ఏం లేదు, చాలా మంది కూడా భార్యల్ని హత్య చేస్తూ ఉన్నారు. ఆ కేసెస్ చాలా వస్తున్నాయి.
అవును,
అంటే అది ఒకవేళ గనక తన తప్పు లేనప్పుడు, అంటే ఆ హత్య నుంచి వాళ్ళు కాపాడద వాళ్ళకు వాళ్ళు సెక్యూరిటీ తీసుకోవాలి అంటే హత్యకు బలవ్వకూడదు అనుకుంటే ముందుగా వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చు?
వాళ్ళకి ముందే మన డౌట్ వస్తే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చేయాలి.
ఉమ్.
మళ్ళీ she teams కూడా ఉంటాయి.
అవును.
వాళ్ళకి రావాలి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇట్లా ఏమంటారు పోలీస్ స్టేషన్కి కొందరు మందికి ఇష్టం ఉండదు.
అవును. ఉమ్.
అట్లాంటి వాళ్ళ కోసమే she teams అని కూడా ఉంటాయి.
ఉమ్.
వాళ్ళకి సపరేట్ నెంబర్స్ ఉంటాయి.
ఉమ్.
ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళే పర్సనల్గా వచ్చి ఆ సాల్వ్ ఇష్యూ అనేది రిజాల్వ్ చేస్తారు.
ఉమ్.
వాళ్ళకి ఏ విధంగా సహాయం కావాలంటే ఆ విధంగా చేస్తారు. భరోసా సెంటర్స్ కూడా ఇప్పుడు అప్పట్లో కొన్నే ఉంటుండే, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
అవును, ఇంకా పెంచారు.
అవును.
ఆ వీటికి అప్రోచ్ అవ్వాలి.
అప్రోచ్ అయితే సజెషన్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటారు. ఎందుకంటే ఒక ప్రా ఒక ప్రాబ్లం ఒకలా ఉంటుంది, ఒకరి ప్రాబ్లం ఒకలా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును. ఉమ్.
అందరికి ఒకటే సొల్యూషన్ వర్కౌట్ అవ్వదు.
అవును, అదైతే నిజమే మేడం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో అమ్మాయిల కోసం ఇంకా చాలా టోల్ ఫ్రీ నెంబర్స్ పెట్టారు అని చెప్పేసి అంటున్నారు.
అవును,
ఏదైనా ఒక రెండు మూడు మా కోసం సజెస్ట్ చేయండి వాళ్ళ కోసం.
టోల్ ఫ్రీ నెంబర్స్
ఎస్, మిమ్మల్ని contact అవ్వాలంటే, అంటే తొందరగా వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి వెంటనే కాంటాక్ట్ అవ్వాలి అని అంటే మీరు కల్పించే సెక్యూరిటీ నెంబర్స్
she జనరల్గా అంటే ఒక్కొక్క కమిషనరేట్కి ఒక్కొక్క సేఫ్టీ నెంబర్స్ ఉంటాయి అన్నమాట. సో అవి డిఫరెంట్గా ఉంటాయి. అట్లా ఇప్పుడు సైబరాబాద్కి ఒక టోల్ ఫ్రీ ఒక నెంబర్ ఉంటుంది, టోల్ ఫ్రీ నెంబర్.
డిఫరెంట్గా ఉంటాయి.
హైదరాబాద్కి ఒకటి ఉంటుంది, రాచకొండకి ఒకటి ఉంటుంది. అట్లా.
ఓకే, ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకుంటే, అంటే ఒక మహిళా దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా, మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అయ్యారు, మీరు ఎదుర్కొన్న సమస్యలు మీరు ఎదుర్కొని ముందుకు అడిగేశారు, కరెక్టే. కానీ ఇక మీదట కూడా అంటే మహిళా శక్తి వాళ్ళది వాళ్ళకి తెలియట్లేదు, తెలియకుండా భయాన్ని ముందు క్రియేట్ చేసుకుంటారు కదా. కానీ అలా ధైర్యం ముందుకు రావట్లేదు. రావాలి అంటే వాళ్ళు చెయ్యాలి అంటే ఎదుట మన కళ్ళ ముందు ఉన్న సమస్యను పోరాడాలి అంటే మెయిన్గా వచ్చేది కూడా అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఎక్కడ ఏ టైంలో జరుగుతున్నాయో తెలియట్లేదు.
అవును, తెలియదు.
వాళ్ళతో పోరాడాలంటే ఏం చేయాలి?
సెల్ఫ్ డిఫెన్స్ అనేటిది కంపల్సరీ ఎన్రోల్ కావాలి అమ్మాయిలు.
ఎస్.
ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో మన మనలో మనకి మనం ఏ ఎవరు ఉన్నా రాకపోయినా కానీ మనకి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలంటే కొంచెం మినిమం సెల్ఫ్ డిఫెన్స్ అనేటిది ఎన్రోల్ చేసుకోవాలి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే బెటర్ ఏంటంటే ఒక పెప్పర్ స్ప్రే క్యారీ చేసుకుంటే బెస్ట్. మనకు ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ దొరుకుతుంది, మెడికల్ షాప్లో దొరుకుతుంది. పెప్పర్ స్ప్రే అది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సో మీరు ఒకసారి అది స్ప్రే చేశారనుకో ఆపోజిట్ పర్సన్ ఇంకెపాసిటేట్ అయిపోతారు.
అలాంటివన్నీ ఏవి కూడా మెట్రో ఎక్కి ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా, అక్కడ ఉంచనివ్వట్లేదు మేడం. అసలు స్కాన్ అయ్యేటప్పుడు తీసి డస్ట్బిన్ లో వేసేస్తారు. మరి వాళ్ళకి ఎలా మేడం సెక్యూర్ అని?
నేను అదే చెప్పాను కదా, సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఇంపార్టెంట్. సెల్ఫ్ డిఫెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏది అవసరం లేదు, సెల్ఫ్ డిఫెన్స్ ఉంది అనుకోండి. ఇప్పుడు మన బ్యాంగిలే ఉంది, అది కూడా వెపనే, సెల్ఫ్ డిఫెన్స్ ఉంటే.
అది అలాంటి సూచనలు కావాలి. అలాంటివి మీరు చెప్తే కొన్ని వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి అలాంటివి కొన్ని చెప్పండి అని మేము అడిగాము. చాలా హ్యాపీగా ఉంది. అదే కాకుండా ఇంకా నెక్స్ట్ ఎస్ఐ తర్వాత మరి ఇంకే ప్రమోషన్ సాధించబోతున్నారు మీ గోల్లో ఉన్నది?
ఎస్ఐ తర్వాత ఆబ్వియస్గా ఇన్స్పెక్టర్ ఉంటుంది.
మీ గోల్ అక్కడ దాకా మళ్ళీ అంటే అది కూడా ఉందా మీ లిస్ట్ లో?
అంటే ఆబ్వియస్గా ఎట్లా ఇన్స్పెక్టర్ అవుతారు కదా, ఇందులోనే ఉండాలనుకుంటున్నాను నేను, వేరే దగ్గర చేంజ్ అవ్వాలనుకుంటలేను. సో పోలీస్ డిపార్ట్మెంటే.
పోలీస్.
ఇందులో ఏంటంటే నాకు వెరైటీ వెరైటీ చేయడం అంటే ఇష్టం. ఫస్ట్ లా అండ్ ఆర్డర్ చేశాను, తర్వాత IT cell చేశాను, ఇప్పుడు మళ్ళీ లా అండ్ ఆర్డర్కి వచ్చినాను.
అదే మేడం, అంటే మేము
అంటే వింగ్స్, డిఫరెంట్ వింగ్స్ ట్రై చేయడంలో ఇంట్రెస్ట్ ఉందన్నమాట.
ఇప్పుడు ఎస్ఐ దాకా మీరు వచ్చారు కష్టపడి, అంటే ఎన్ని అవర్స్ మీరు రిస్క్ తీసుకున్నారు చెప్పండి చదవడానికి, మీ గోల్ ని రీచ్ అవ్వడానికి?
నేను చాలా కష్టపడ్డానండి. నేను ఆల్- అంటే నేను మాక్సిమం నైట్ టైం చదువుతున్నాను, ఎందుకంటే ఏ డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి. సో నైట్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ మార్నింగ్ త్రీ ఫోర్ వరకు చదువుతాను.
డే అంతా?
డే కొంచెం రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ ఒక లెవెన్ వరకు లేస్తాను, మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వెళ్తుండే. ఇన్స్టిట్యూట్ టైమింగ్స్ అట్లనే ఉంటుంది, ఫైవ్ వరకు ఉంటుండే. ఫైవ్ టు నైన్ టెన్ వరకు మళ్ళీ రిలాక్స్ అవుతుండే కొంచెం. తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా మధ్య మధ్యలో ఒక బ్రేక్ తీసుకుంటూ, టూ త్రీ బ్రేక్స్ తీసుకుంటూ చదువుతుండే.
ఓకే.
ఇప్పటికీ కూడా చదవడం అంటే నాకు ప్యాషన్.
ప్యాషన్.
ప్యాషన్. అందుకే ఈ కాంపిటీషన్స్ వాటికి వీటికి వెళ్తుంటాను.
చివరిగా ఉమెన్స్ డే సందర్భంగా ఉమెన్స్ కి మీరు ఇచ్చే సలహాలు?
మనలో మనం ఎప్పుడైనా నమ్మకం ఉండాలి. అండ్ ఇంకొకటి, మనం డెవలప్ అయినాక వేరే ఉమెన్స్కి సపోర్ట్ చేయాలి డెవలప్ కానికి. అండ్ సెల్ఫ్ డిపెండెంట్ అనేది ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా సెల్ఫ్ డిపెండెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ జనరేషన్లో అయితే ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఏ వర్క్ చేయాలన్నా కానీ మనకు ఒక అదొక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ వచ్చేటి దానివల్ల.
Okay, thank you thank you so much madam. చూసారు కదా మరి, ఎందుకంటే ఎక్కడైనా అమ్మాయి వెళ్ళాలి ధైర్యంగా అంటే తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్ కాబట్టి తన ధైర్యాన్ని తను కోల్పోకూడదు. ఆ టైంలో టెన్షన్ పడకుండా, తనకి ఏదైనా సమస్య వచ్చిందంటే టెన్షన్ పడకుండా ధైర్యాన్ని తను గుర్తు చేసుకొని కూడా తన ఆలోచనతో ముందుకెళ్ళాలి. కానీ ఎప్పుడు కూడా పిరికితనంతో ఆత్మహత్యలకు పాల్పడడం కానీ, ఎదుటి వ్యక్తిని చూసి భయపడడం కానీ అలాంటివి చేయకూడదు. ఎందుకంటే మహిళ దగ్గర ఉండే ప్రతి వస్తువు కూడా తనకు ఒక వెపన్, ఆ వెపన్లో పనిచేస్తుంది కాబట్టి అలాంటప్పుడు ధైర్యంగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఉమెన్స్ డే సందర్భంగా కూడా మనకు వివరించారు రూపా గారు. ధన్యవాదాలు. మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.